కరీంనగర్ జిల్లాలో యూరియా కొరత రైతులను ఆందోళన గురిచేస్తుంది. గత వారం రోజులుగా రావాల్సిన స్టాక్ రాకపోవడంతో పలు చోట్ల రైతులు క్యూలో చెప్పులు పెట్టి నిరసన తెలుపుతున్నారు. తాజాగా తిమ్మాపూర్ మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వద్ద రైతులు ఆందోళనకు దిగారు. యూరియా కోసం చెప్పులు క్యూలో పెట్టిన రైతులకు ఒక్కొక్క బ్యాగు మాత్రమే అందించడంతో నిరసన తెలిపారు. సొసైటీకి మూడు వందల బస్తాలు మాత్రమే రావడంతో అవి ఎటు సరిపోకపోవడంతో రైతుకు ఒక బస్తా మాత్రమే అందించినట్లు సొసైటీ నిర్వాహకులు తెలిపారు. వరి పొట్టు దశలో ఉండటంతో యూరియా వేయాల్సిన అవసరం ఉందని, సకాలంలో స్టాక్ రాక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఒకటి రెండు రోజుల్లో అన్ని సొసైటీలకు కావాల్సినంత యూరియా చేరుకుంటుందని స్పష్టం చేశారు.
నంబర్ అన్న జిరాక్స్ ఇండే.
అవురా, ఇప్పుడు జిరాక్స్ అంటే ఇగో. ఇగో.
ఈ లోపల రాని నువ్వు చెయ్యన్న.
మీరు కలెక్షన్ చేసుకొని అన్న పది విషయం చెప్తాను అన్న. నాకు భూమి ఎవరిదో కాదు ఇక్కడ అన్న, భూమి ఏదో కాదు. నాకు ఆధార్ కార్డు ఇవ్వాలన్న వాళ్ళు నాకు ఇయ్యరు. ఎందుకంటే భూమి నేను వాళ్ళు పిలుస్తా, భూమి భూమి మీ మీ దగ్గరనే పెట్టుకోర్రి.
ఎవరు ఎవరు చెప్తారు.
ఆధార్ కార్డు ఒకటి వాళ్ళ పేరు పెట్టి పిలిస్తే వాళ్ళు నాకు అది తీసుకొని చూపెడితే అయిపోద్ది కదా.
అయ్యో అయ్యో అట్లా
ఆ లైన్ ప్రకారం నాకు తెలియదు కదా.
ఇగో మా ఇగో నా వెనక మా ఉన్నాడు.
మనకి ఎందుకు ఇది వాళ్ళు?
పాస్బుక్ కాదట, ఆధార్ కార్డు అది ఇది.
ఆధార్ కార్డు కాకపోతే.
ఐదు వందల బత్తాలు ఉన్నాయి, ఎందుకు అదవుతుంది? నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మూడు వందల బస్తాలు వచ్చినాయట. నేను పొద్దున ఆరు గంటలకు వచ్చి చెప్పులు విడిచి లైన్ కట్టినాం. ఇక అందరికీ ఇప్పుడు పొట్ట దశకు వచ్చింది కాబట్టి అందరికీ యూరియా అవసరం ఉంటుంది. కాకపోతే రైతులకు సరిపోయేంత యూరియా రావడం వస్తలేదు.
ఎన్ని ఇస్తారు?
ఎకరాన ఒకటి ఇస్తారట.
ఉమ్. మరి
మూడు వందల బస్తాలు వచ్చినాయట. ఇక అందుకనే మేము పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి లైన్ కట్టినాం.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది? మరి ఎన్ని బస్తాలు ఇస్తారు?
నాకు మూడు ఎకరాలు ఉంది, ఏడు ఎకరాలు కౌలుకు తీసుకున్నా. మొత్తం పది బస్తాలు కావాలని నేను వచ్చి లైన్ కట్టిన.
మరి ఎట్లా పరిస్థితి? ఒకటే బస్సు ఇస్తే ఎట్లా?
ఇక అదే వచ్చింది, ఇప్పుడు అదే లొల్లి అవుతుంది మాకు.
ఉమ్.
ఎకరాన్ని ఒకటి ఇస్తే నేను పది ఎకరాలకు ఎక్కడ వెళ్ళాలని అదే గొడవ అవుతుంది.
అంతకుముందు ఇట్లా పరిస్థితి ఉందా?
అంతకుముందు లేదు, గత పది సంవత్సరాల నుంచి లేదు, ఈసారి ఈ పరిస్థితి వచ్చింది.
ఉమ్. ఎందుకు అయింది మరి ఇట్లా?
ఇక అధికారులు ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఇట్లా అవుతుంది. ఫస్ట్ వాళ్ళు అనుకొని సరిపడా యూరియా సప్లై చేయలేకపోతారు ప్రభుత్వం.
అధికారులు ఏమంటలేరా?
ఇక అధికారులను అడిగితే మేమేం చేస్తాం, అక్కడ నుంచి వత్తలేదు, వ్యాగన్ వత్తలేదు అని అంటారు వీళ్ళు. సొసైటీ వాళ్ళని అడిగిన అధికారులను, ఏ అధికారిని అడిగినా.
Right, okay.